మనుషులు అంటే మనుషుల కాడికి వచ్చావు.
డ్రాలో ఏడవ జతైనటువంటి ఆలూరు కోన రంగనాయక స్వామి ఆశీస్సులతో ఎన్ఎన్ఆర్ బుల్స్ నాగూరు రాజశేఖర్ గారు అండ్ బ్రదర్స్, తాడిపత్రి తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా అండి. ఎస్బీఐ బ్యాంక్ మేనేజర్ గారు.
ఏంటికిరా
డ్రాలో ఎనిమిదవ జత వారు బయలుదేరవాలి. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వెలుగోటి సాయి కుమార్ రెడ్డి గారు, బోనాల గ్రామం, లింగాల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఎనిమిదవ నెంబర్, తొమ్మిదవ నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలా. బండారు ఈశ్వరయ్య గారు, సిద్ధరామపురం గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలా.
బ్యాగులు ఉంటాయి కదా. నువ్వు అని డబ్బు కొంచెం పట్టింది.
నా వల్ల నువ్వు ఏమి కడిగినావు?
లైవ్ తలకాయ చెడిపోయింది నీకు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెలుగోటి సాయి కుమార్ రెడ్డి గారు, బోనాల గ్రామం, లింగాల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాలా.
నా డ్రా లిస్ట్ ఉంది చూడండి అన్న, డిస్క్రిప్షన్లో ఉంది చూడండి. చల్లగా చూసినా
నీళ్ళన్నా తాగు, చూసుకో చూసుకో దీంట్లో ఉంది. కాదు వాళ్ళు వీళ్ళు బ్యాంక్ మేనేజర్ వాళ్ళు పదిహేడు కోటి కొని.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి కూడా పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నీళ్ళు పోయి చెప్తాను నేను తొందరగా పోయి నీళ్ళు
డ్రాలు ఎనిమిదవ నెంబర్ వారు బయలుదేరాలి. వెలుగోటి సాయి కుమార్ రెడ్డి గారు, బోనాల గ్రామం, లింగాల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాలండి. ఆలస్యం చేయకూడదు మరి. ఆహా! ఆహా! ఎక్కాహా! డ్రాలో ఎనిమిదవ జత అయినటువంటి శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వెలుగోటి సాయి కుమార్ రెడ్డి గారు, బోనాల గ్రామం, లింగాల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత బయలుదేరావాలి. తదుపరి తొమ్మిదవ నెంబర్ అయినటువంటి కొండమీదిరాయుడు స్వామి ఆశీస్సులతో బండారు ఈశ్వరయ్య గారు, సిద్ధరామపురం గ్రామం.
రే కరెంట్ పోయింది.
ఇవన్నీ కొనుక్కున్నారు. అన్ని మంచి జతలేనా. ఇవాళ పాల్గొన్న ప్రతి జత కాంపిటీషన్ జతే. డ్రాలో పదో జత బాగుంటుంది కాంపిటీషనే. డ్రాలో పన్నెండో జత మంచి కాంపిటీషనే. డ్రాలో పద్దెనిమిదో జత మంచి కాంపిటీషనే. చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చే గిత్తలే ఉన్నాయండి ఇవాళ పాల్గొన్న ప్రతి జత కాంపిటీషనే.
అవునన్నా, ముత్యాలపాడు నేనే అన్నా లైవ్.
రెండు నిమిషాలు పట్టింది బా. ఇప్పుడు చెప్తాను వాడు.
భోజన విరామం లేదన్నా, కంటిన్యూ పోటీ.
నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి రెండు స్థానాలు వెనుకబడి మూడవ స్థానానికి ఈ జత నాలుగవ రౌండ్లో పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! కేకా కేకా! ఆహాహా!
తీసుకో చంద్రన్న ఇంకోటి.
తినాలి అంతే.
ఎందుకు తిన్నారు
మందు కొడతారని ఆలోచిస్తున్నారు.
మందా? ఈ బెట్ట ఇంక అంతే, ఇంకా పదహారు టిఫిన్ కూడా తినలేదేమో. మహేష్ నిన్నట్టుందేమో.
ఎనిమిదవ జత వారు బయలుదేరి రెడీగా రావాలండి. వెలుగోటి సాయి కుమార్ రెడ్డి గారు, బోనాల గ్రామం, లింగాల మండలం వారి జత బయలుదేరి రావాలి, ఆలస్యం చేయకూడదు. ఆహా! మొదటి బహుమతి ఎనభై వేల రూపాయలు మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి బీటెక్ రవి, పులివెందుల నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మారెడ్డి భరత్ కుమార్ రెడ్డి గారు మొదటి బహుమతిగా ఎనభై వేల రూపాయలు. రెండో బహుమతి డెబ్బై వేల రూపాయలు అజ్జగుట్టు రఘునాథ్ రెడ్డి ముసలిరెడ్డిపల్లి, మారెడ్డి జోగిరెడ్డి తుంగభద్ర హెచ్ఎల్సీ చైర్మన్ వారు మూడో బహుమతి అరవై వేల రూపాయలు. ఆలయ మాజీ చైర్మన్ అయినటువంటి కట్టికిరెడ్డి అశోక్ రెడ్డి అన్న గారు మూడో బహుమతి అరవై వేల రూపాయలు. నాలుగో బహుమతి యాభై వేల రూపాయలు వెలుగోటి బాబురెడ్డి, గుండ్రెడ్డి పుష్పనాథ్ రెడ్డి, గంగిరెడ్డి రామ్మోహన్ రెడ్డి గారు నాలుగో బహుమతి యాభై వేల రూపాయలు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పదహారు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఐదవ బహుమతి నలభై వేల రూపాయలు బొజ్జా మైసూరారెడ్డి అండ్ బ్రదర్స్ బొద్దిపల్లి వారు. ఆరో బహుమతి ముప్పై వేల రూపాయలు మడూరి గంగిశెట్టి, మడూరు అరవింద గారు, మడూరు రామిశెట్టి వారు. ఏడో బహుమతి ఇరవై వేల రూపాయలు నర్రెడ్డి ప్రభాకర్ రెడ్డి, అంకాలమ్మగూడూరు కొమ్మ ఈశ్వరెడ్డి గారు. ఎనిమిదో బహుమతి పదివేల రూపాయలు కొమ్మ నర్సారెడ్డి గారు, అంకాలమ్మగూడూరు గ్రామ వాస్తవ్యులు.
అదేవిధంగా పదివేల రూపాయలు సహకరించిన వారు వెన్నపూస మహేశ్వరరెడ్డి సింహాద్రిపురం, గుజ్జల సమ్మసుబ్బారెడ్డి సైదాపురం వారు ఐదు వేల రూపాయలు, చిన్నకొండ వెంకట సుబ్బారెడ్డి అలమగుత్తి వారు ఐదు వేల రూపాయలు, సోమల చంద్రశేఖర్ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు మరియు కాకర్ల శ్రీనివాసరెడ్డి గారు ఐదు వేల రూపాయలు, నర్రెడ్డి సర్వేశ్వరరెడ్డి ఐదు వేల రూపాయలు, కటికిరెడ్డి సోమేశ్వరరెడ్డి బాబాయ్ ఆనందరెడ్డి గారు పదివేల రూపాయలు, వేలూరు అంకిరెడ్డి గారు ఐదు వేల రూపాయలు, ఎమ్మలూరు అమర్నాథ్ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమానికి ఐదు వేల రూపాయలు సహకరించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి ఆలయ దేవస్థాన చైర్మన్ అయినటువంటి కోన సోమకొండారెడ్డి గారు మరియు అంకాలమ్మ గూడూరు గ్రామ ప్రజల గ్రామ పెద్దల ఆధ్వర్యంలో కన్నీ విని ఎరగని రీతిలో నిర్వహించడం జరిగింది. అంకాలమ్మ గూడూరు యువకుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొనవలసింది ఆహ్వానిస్తున్నాం. ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానానికి యాభై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
మొదటి స్థానంలో బోరెడ్డి కేశవరెడ్డి అన్నగారి జత ఉన్నాయన్న.
డ్రాలో ఎనిమిదవ నెంబర్ వారు బయలుదేరాలన్నా గత రావాల త్వరగా లేట్ చేయకూడదు. వెలుగోటి సాయి కుమార్ రెడ్డి గారు బోనాల గ్రామ లింగాల మండల వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఎనిమిదవ నెంబర్ వారు బయలుదేరావాలా. తొమ్మిదవ నెంబర్ అయినటువంటి కొండమీది రాయుడు స్వామి ఆశీస్సులతో బండారు ఈశ్వరయ్య గారు సిద్ధరామాపురం గ్రామం బుక్కరాయ సముద్రం మండలం అనంతపురం జిల్లా వారి జత కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని. ఆహా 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 ఆహా
లాస్ట్
మళ్ళీ దాంట్లో పెట్టలేదు, ముందు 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 పెట్టలేదు, ముందు నీకు చూపలే నేను. ఎంత చూడు చంద్రాటి
మూడు వేల తొమ్మిది వందల నలభై మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు పాయింట్ మూడు
మూడు వేల ఇరవై ఎనిమిదా, నాలుగు వేలు అనుకో, పదమూడు అడుగులు తక్కువ నాలుగు వేలు.
ఆహా ఆహా.
పక్కవాలి.
జూబ్లీ హిల్స్ పెద్దామన్నా
యాభై యాభై మన.
శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వెలుగోటి సాయి కుమార్ రెడ్డి గారు, బోనాల గ్రామం, లింగాల మండలం వారి జత బయలుదేరాలండి. త్వరగా రావాలని లేట్ చేయకూడదు.
నాదేం జియో రానే రాలే.
నాకేంది మళ్ళీ నా జియోనే కదా. జియో అప్ అండ్ డౌన్ అది.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి వడ్డెమాని మధుసూదన్ రెడ్డి గారి జత కన్నా నలభై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా!
అదేమో టాకు.
వెలుగోటి సాయి కుమార్ రెడ్డి గారు, బోనాల గ్రామం, లింగాల మండలం వారి జత బయలుదేరాలన్న త్వరగా లేట్ చేయకూడదు.
జూబ్లీ హిల్స్ పెద్దమ్మనా?
ఆహా!
దానికి పెట్టు.
ఆహా!
ఫ్యాన్ పెట్టించుకోవాలి ఒకటి. జూబ్లీ హిల్స్ పెద్దమ్మ.
ఆహా! ఆహా!
మల్లేశ్వర రెడ్డి అన్న, హాయ్ అన్న. ఏం పోతున్నావు? ఓ
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి నలభై తొమ్మిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. తదుపరి జత రావాలన్నా
అన్న భోజన విరామం అంటే ఏమి ఉండదన్న, కంటిన్యూ పోటీ. మొత్తం పద్దెనిమిది జతలు పాల్గొన్నాయి. పద్దెనిమిది జతలు కంటిన్యూగా నిర్వహిస్తున్నారు పోటీ.
ఎన్ఎన్ఆర్ అంటే వాళ్ళు కదా, అలంకరణ పిల్లలు కదా.
వైవిఆర్
ఎన్ఎన్ఆర్ అంటే అని రాసిందేమి?
ఎన్వి ఇది ఎన్ఎన్ఆర్
ఏదో ఎవరు ఏదో ఎవరు బా.
బ్రహ్మారెడ్డి అన్న హాయ్ అన్న, చిన్నానన్న.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
ఇప్పుడు చేసింది ఎండ అన్న. ఏమనుకోండి, వాటర్ ప్యాకెట్ ఇప్పించుకున్నా. ఇయరు
ఇంకా కొన్ని
ఏమన్నా జత వస్తున్నారా లేదా? ఎనిమిదో నెంబర్
అరువు ఇచ్చారు, ఇచ్చింది ఏమన్నా
వెలుగోటి సాయి కుమార్ రెడ్డి గారు, బోనాల గ్రామం, లింగాల మండలం వారి జత బయలుదేరవాలా. ఆలస్యం చేయకూడదని జత ఇంకా అందుబాటులోకి రాలేదు. ఖాళీ కట్టాలన్నాయి సమయం. ఈ సమయానికి మీరు ఇంకా జత రాకుండా ఎట్లా చెప్పు? లేట్ చేసే కొద్దీ ఎండ మీకు ఎక్కువగా.
ఏంది
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఎన్ఎన్ఆర్ Naguru Rajasekhar and brothers, Tadipatri town, Anantapuram జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
తీసుకొచ్చాను అన్న వెంకటరమణ.
వెలుగొట్టి సాయి కుమార్ రెడ్డి గారు, బోనాల గ్రామం, లింగాల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరవాల.
ఎవరు
ఏమన్నా జత ఇంకా ఎద్దులు కనపల్లా?
వాళ్ళ జత యాయే
లేట్ చేస్తే కష్టమున్నా అయిపో, మళ్ళీ
ఇయ్యనా?
బయలుదేరి రావాలా?
హీట్ అవుతుంది తప్పటే తడపకోకుంటే కన్నా
ఆహా
గొడుగు గొడుగు పైకి.
ఎక్కా ఎక్కా ఆహా.
సరే కమిటీ వాళ్ళు ఒకర్లే గ్లూకోజ్ అన్న తెప్పిద్దాం ఒక బాటిల్ అని.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి వడ్డెమాని మధుసూదన్ రెడ్డి తిప్పిరెడ్డిపల్లి వారి జత కన్నా కేవలం ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. మీరు ఇటు చివరకు వచ్చి తిరిగి నూట ఇరవై మూడు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. కానీ నాకు కాడిగడ్డ తొందరగడ్డ లేట్ మీరు. తొమ్మిదవ నెంబర్ కూడా బయలుదేరవాలండి. బండారు ఈశ్వరయ్య గారు, సిద్ధరామాపురం గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరవాలి. ఎనిమిదవ నెంబర్ రెడీగా ఉన్నాయి, కాడిగట్టాలా? తొమ్మిదవ నెంబర్ వారు బయలుదేరి రావాలండి త్వరగా. లేట్ చేయకూడదు. కాడి వదలక ముందు కాడి సిద్ధంగా ఉండాలా?
అందరికీ తడుపుకోవాల్సిందే ఎండకు.
ఆడ వీడియో తీ
సమయం రెండు నిమిషాలు ఉన్నది.
ఆడ వీడియో తీస్తాడు, లైవ్ ఉందని చెప్పమాను.
పద్దెనిమిది నిమిషాల సమయం పూర్తయినది. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఇక రైతు సంబరాలను ప్రత్యక్ష ప్రసారంలో తిలకించాలి అనుకుంటే యూట్యూబ్ లోకి వెళ్ళి Midhun ongole Bulls అని టైప్ చేయండి. ఈ యొక్క బండలాగుడు పోటీలు అన్నింటినీ కూడా యూట్యూబ్ లో ప్రత్యక్ష ప్రసారంలో తిలకించవచ్చండి. హెచ్డి క్వాలిటీతో one zero eight zero H D క్వాలిటీతో ప్రత్యక్ష ప్రసారం అందించడం జరుగుతుంది. ఈ యొక్క గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క రైతు సంబరాలను మొబైల్ తీసుకుని యూట్యూబ్ లోకి వెళ్ళి Midhun ongole Bulls అని టైప్ చేయండి.
జూమ్ చేయి.
ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
నా చంద్రన్న కరెంట్ వచ్చిందని చెప్పు వాళ్ళకు.
తిరిగి నూట ఇరవై మూడు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
వచ్చాయన్న డ్రాలో పదో జత.
మీ అన్నం తినేసి అన్నం తినేసి వస్తాను.
ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పదహైదు, పది, ఐదు.
దగ్గుబాటు నెంబర్ని గొంతులో నసాస అంటాను, గొంతులో నసాస అంటాను దగ్గుబాటు.
అందుకే ఎండాకాలం మళ్ళీ దగ్గు పడుతాం అంటే ఇది ఒక బేజారే. ఎండాకాలం దగ్గు జలుబు అంటే బా ఎక్కువ చేస్తుంది ఎండాకాలం.
అన్ని పందాలు కంటిన్యూ పోయినప్పుడు అప్పుడు కూడా లేదు, కానీ ఎందుకో ఇప్పుడు
నీళ్ళ ప్రాబ్లమా ఎట్లా?
నిన్న యాడికి పోయినా అబ్బా.
ఆలూరు కోన రంగనాయక స్వామి ఆశీస్సులతో ఎన్ఎన్ఆర్ బుల్స్ నాగూరు రాజశేఖర్ గారు అండ్ పెద్ద తాడిపత్రి టౌన్ అనంతపురం జిల్లా వారి జత మూడు వేల ముప్పై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వెలుగోటి సాయి కుమార్ రెడ్డి గారు, బోనాల గ్రామం, లింగాల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా రావడం జరిగింది. లోపల రావాలన్నా తదుపరి జత కొండమీద రాయుడు ఆశీస్సులతో బండారు ఈశ్వరయ్య గారు, సిద్ధరామాపురం గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలని. లేట్ చేయకూడదన్న తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలా.
ఈ కదా రంగూరిపల్లి కదా ఇయ్యే అయ్యేది.